కీర్తనల గ్రంథం పదిహేను పదహారు అధ్యాయాలలో ఎవరు జీవితంలో కదల్చబడకుండా స్థిరంగా ఉంటారో, ఎవరు ఈ జీవితకాలం తర్వాత కూడా దేవుని వద్ద మహిమలో జీవించబోతారో, ఎవరి ఆత్మ పాతాళానికి కాక పరలోకానికి వెళ్తుందో స్పష్టంగా రాయబడి ఉంది. ఎవరైతే చనిపోయిన తర్వాత కూడా నిత్య జీవితంలో శిక్షను భరించకుండా దేవుని వారసులుగా జీవించాలని అనుకుంటున్నారో వారు ఈ భూమిపై ఉన్నప్పుడు ఇలా జీవించాలని ఈ రెండు అధ్యాయాలలో తెలియజేయబడి ఉంది. కీర్తనలు పదిహేనవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. భూమిపై కొద్ది సంవత్సరాలు మాత్రమే జీవించే మనుషులమైన మనందరము బ్రతికినంతకాలం నీతి నియమాలతో జీవిస్తూ, మన ప్రవర్తన యథార్థతతో ఉంటూ, ఎప్పుడూ నిజం మాట్లాడుతూ, హృదయపూర్వకంగా నిజాన్ని సత్యాన్ని అనుసరించే వారంగా ఉండేవారు నిత్యత్వంలో వారు దేవునికి పిల్లలుగా ఉండే అర్హతను పొందుకుంటారు. మూడు నాలుగు వచనాలు. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు కలవారిని సన్మానించును. అతను ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. మనము మన నాలుకతో నిర్దోషుల మీద నిందలు వేసేవారంగా ఉండకూడదు. మనను నమ్మిన వారికి కీడు చేసేవారంగా మనం ఉండకూడదు. మనతో పాటు కలిసి జీవించే మన పొరుగు వారి మీద అపవాదులు వేసి వారికి కీడు చేయకూడదు. మనం ఎవరికైనా ఏదైనా చేస్తామని మాట ఇచ్చినప్పుడు కష్టమైనా సరే మాట తప్పేవారంగా మనం ఉండకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా ఇలా చెప్తూ ఉన్నాడు. ఐదవ వచనం. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. మన వద్ద ఉన్న డబ్బును ప్రజలకు వడ్డీలకు ఇవ్వకూడదని స్పష్టంగా ఉంది. అలాగే లంచము తీసుకోకూడదు అని స్పష్టంగా రాయబడి ఉంది. దేవుడు చేయవద్దు అని ఆజ్ఞాపించిన ఇటువంటి పనులను మనం చేయకూడదు. అప్పుడు మాత్రమే మనం దేవుని యందు స్థిరపరచబడతాం. ఎప్పుడూ మనకు దేవుడే ఆలోచనకర్తగా ఉండాలి. ఆయన యందే మన నమ్మకాన్ని నిలుపుకోవాలి. యేసయ్యకు ఉన్న పేర్లు ఏంటంటే ఆయన ఆలోచనకర్త, అద్భుతకరుడు, నిత్యుడైన తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. సరైన సమయంలో సరైన డెసిషన్స్ మనం తీసుకొని మాదిరి కలిగిన జీవితాలను కలిగి ఉండడానికి దేవుని ఆజ్ఞలను మనం పాటిస్తూ వెళ్ళాలి.
మన గురి గమ్యం దేవుడై ఉండాలి. ఎనిమిదవ వచనం చదువుకుందాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. ప్రభువును వెంబడించే వారికి తప్పకుండా శోధనలు, కష్టనష్టాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్ని మనం మన అవిధేయతల ద్వారా ఎదుర్కొంటాము. అయితే వీటన్నిటి ద్వారా ప్రభువు మనలను క్రమశిక్షణలో ఉండడాన్ని నేర్పిస్తాడు. శిక్షను స్వీకరించిన వారు సనగకుండా ప్రతి పరిస్థితిలో దేవుడు తెలియజేసే నీతిని నేర్చుకున్న వారే మాదిరికరంగా, ఇతరులకు మేలుకరంగా మార్చబడతారు. అంతేకాదు, వీటన్నిటిలో సహనాన్ని కోల్పోకుండా నమ్మకస్తులై చివరి వరకు నిలిచి ఉండేవారు మాత్రమే దేవుడిచ్చే నిత్యమైన జీవితానికి అర్హులమవుతాము. పదహారవ అధ్యాయము పది పదకొండు వచనాలు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళుపట్టనీయవు. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. సమస్త ప్రజల కొరకు, మన రక్షణ, మన నిత్య జీవం కొరకు తన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని అర్పించిన యేసు ప్రభువు ఏ విధంగా సమాధికి వెళ్ళి ఆ గోతిలోనే ఉండక పాతాళానికి వెళ్ళి తనను తాను అక్కడ కనపరుచుకొని మూడవ రోజున సజీవుడై లేచి తన్ను తాను అనేకులకు కనపరుచుకొని తిరిగి మన కొరకు వస్తానని ఏ విధంగా ఆరోహణమై వెళ్ళాడో, అదేవిధంగా ఆయనను నమ్మిన ప్రజలమైన మనందరం కూడా ఒకానొక రోజున మరణ పునరుత్థానాలను కలిగి ఉండబోతూ ఉన్నాము. ఇది మన నిరీక్షణ. దేవుడు మనకిచ్చిన ఇంత గొప్ప నిత్యమైన భాగ్యాన్ని మన వరకే అని మనం అనుకోలేము. కాబట్టే ప్రతి మనిషికి ఈ నిత్య జీవాన్ని పొందుకోవాలని వారిని వారందరినీ నిజంగా ప్రేమిస్తూ ఈ సువార్తను వారికి తెలియజేస్తాం. ఎందుకంటే దేవాది దేవుడు మనకు ఇలా ఆజ్ఞాపించాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని. అయితే ఈ విషయమై దేవుడు ఏమనుకుంటున్నాడు అంటే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనం నుండి చదువుకుందాం. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది. అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
నేనే అల్ఫాయు ఓమెగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. అతి త్వరలో తిరిగి రానైయున్న మన ప్రధాన యాజకుడు, గొర్రెల గొప్ప కాపరి, ఇమ్మానుయేలుగా మనకు ఎల్లప్పుడూ తోడైయున్న ప్రభువు, ఆయన యొక్క కృప కాపుదల ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు తోడైయుండునుగాక. ఆమెన్.